హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ లక్ష్మి. మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ అందరికీ ఎంతో ఇష్టమైన పాలతాలికలు రెసిపీతో ఈ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నానండి. ఇంట్లో ఉండే పొడి బియ్యం పిండితో ఈజీగా పాలతాలికలు నేను చూసి చెప్పిస్తానండి. తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో 50 గ్రాములు సగ్గుబియ్యం తీసుకోండి. వాష్ చేసి పెట్టుకుని దీనిలో 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. దీన్ని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. గరిటెతో కలుపుతూ అడుగు పట్టకుండా మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన సగ్గుబియ్యాన్ని మనం పక్కన పెట్టుకోవాలి. వేరే గిన్నెలో ఒక గ్లాసు నీళ్లు, ఒక గ్లాసు అందులోనే పాలు యాడ్ చేసుకుని మరిగించుకోవాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది, నేను కాచిన పాలనే తీసుకుని వాడుతున్నానండి. ఇలా ఒక పొంగు వచ్చాక దీన్ని పక్కన పెట్టుకోవాలి. దీనికి పొడి బియ్య పిండి ఒక 150 గ్రాములు, బెల్లం 300 గ్రాములు తీసుకున్నానండి. మీకు ఇలా మెజర్మెంట్ వద్దు అంటే ఒక అంగుళం వెళ్తగా బియ్యపిండి అదే కప్పుతో బాగా నిండుగా బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడి బియ్య పిండిని ఒక ప్యాన్లో 2 నిమిషాల పాటు గరిటెతో కదుపుతూ వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో బెల్లం తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం గడ్డగా ఉన్నది కరిగితే చాలు. ఇలా కరిగాక దీని స్ట్రైనర్తో డస్ట్ పార్టికల్స్ లేకుండా వడగట్టుకుని ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి బౌల్లో ఈ పొడి బియ్య పిండిని వేసుకుని అందులో 4 టేబుల్ స్పూన్లు రెడీగా పెట్టుకున్న పాకాన్ని వేసుకోవాలి. తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్లు మైదా యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు ఇలా వేసుకున్నాక అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత దీనిలో ముందుగా సిద్ధం చేసుకున్న పాలు నీరు మిశ్రమం ఉంది కదా వేడిగా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ముద్దగా కలుపుకోవాలి. ఇలా మెత్తటి ముద్దను రెడీ చేసుకోవాలి. దీనికి జంతికల గొట్టం ఇలాంటిది తీసుకోవాలండి. జంతికల గొట్టానికి నెయ్యి రాసి ముందే రెడీ చేసుకోవాలి. దీంట్లో ఈ పిండి ముద్దను ఎంత పడితే అంత పెట్టుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. వేరే గిన్నెలో పావు లీటర్ పాలు, పావు లీటర్ నీళ్లు తీసుకుని వీటిని కాసేపు మరిగించాలండి.
పాలు ఇలా బాయిల్ అయ్యి పైకొచ్చే టైంలో మనం జంతికల గొట్టంతో పిండిని ప్రెస్ చేసుకోవాలి. పిండిని ప్రెస్ చేశాక గరిటె పెట్టకూడదండి, అలా దాన్ని ఉడకనివ్వాలి. కాసేపటికి పిండి ఉడుకుతూ పాలు మెల్లిగా పైకి వస్తాయండి. ఇలా అనమాట. ఇప్పుడు ఇలా ఉడుకుతూ పాలు మెల్లిగా పైకొచ్చే టైంలో మళ్ళీ జంతికల గొట్టంతో పిండిని ఇంకొకసారి ప్రెస్ చేసుకోవాలి. ఇలా పిండి అయ్యే వరకు చేసుకోవాలి. చివరిగా కొద్దిగా పిండిని అట్టు పెట్టుకోవాలండి. మెల్లిగా కలుపుకోవాలండి గరిటెతో, లేదంటే thalikalu విరిగిపోతాయి. ఇలా దీన్ని 10 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు 2 టేబుల్ స్పూన్లు గీలో జీడిపప్పులు వేసి వేయించుకోవాలండి. ఇది మన ఆప్షన్, ఎన్నైనా వేసుకోవచ్చు. జీడిపప్పు కొద్దిగా వేగాక ఇందులోనే ఎండి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఈ రెంటిని బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండి ముద్దలో కొద్దిగా పాలను కలుపుకొని ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకున్నాక దీన్ని ఉడుకుతున్న పాయసం మిశ్రమంలో వేసుకోవాలి. దీనివల్ల పాయసం చిక్కబడుతుందండి. తర్వాత ఇందులోనే ఉడికించి ముందుగా రెడీ పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే బెల్లం పాకాన్ని సిద్ధంగా ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. ఇలా గరిటతో మెల్లిగా కలపండి. నేను వీడియో స్పీడ్గా పెట్టాను, అందుకని అలా వస్తుంది. స్పీడ్గా కలిపితే thalikalu విరిగిపోతాయండి. ఇప్పుడు ఒక 5 స్పూన్లు పంచదారలో 4 యాలక్కాయలు నేను మిక్సీ పట్టి వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం పంచదార వేసుకుంటే పాయసం రుచి బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకోవాలండి. చివరిగా ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. నెయ్యితో సహా వేసి ఇలా ఒకసారి కలిపి పెట్టుకోవాలి మెల్లిగా. ఇలా ఈ కన్సిస్టెన్సీలోని మనం దింపేసుకోవచ్చండి. పాయసం చల్లారాక చిక్కబడుతుంది. ఇదిగోండి, చల్లారాక ఈ టెక్స్చర్ వచ్చింది. పొడి బియ్యపిండితో ఈ విధంగా thalikalu ఎంతో బాగుంటాయి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.